అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నవరాత్రిలో రెండవ రోజు గాయత్రి దేవి కదండి, అందుకే పులిహోర అనేది చేస్తున్నాను. ముందుగా అన్నం అనేది సిద్ధం చేసుకోవాలండి. సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పులిహోరానికి సరే కావాల్సిన పదార్థాలు రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అనేది వేయించుకొని ఇలా పొడి చేసుకున్నానండి. ఇది స్టోర్ చేసుకున్నా కూడా ఎన్ని రోజులైనా పాడవదండి. స్టవ్ పైన ఇప్పుడు చింతపండు అనేది పెడుతున్నానండి. పెట్టుకొని దాంట్లో పచ్చిమిర్చి, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు అనేది వేసుకొని ఉడికించుకోవాలండి. గుజ్జు తీసేసి ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి బిర్యానీ గుజ్జు అనేది వస్తుందండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని చింతపండు ఉడికించుకోవాలండి. దాంట్లోనే కొద్దిగా బెల్లం అనేది వేసుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ చింతపండు పులిహోరకి. తర్వాత ఇంకొక ప్యాన్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు, కావాల్సింటే జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెండు కూడా సపరేట్గా వేయించుకొని మనము పక్కన పెట్టుకోవాలండి. ఇలా రెండు కూడా పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మనకు కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. మనం ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఉద్దిపప్పు, కొద్దిగా కొర కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. కొద్దిగా ఇంగువ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా ఇంగువ, కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారిగా కలుపుకొని పల్లీలు, జీడిపప్పు కూడా ఇప్పుడు వేసుకొనేసి పక్కన పెట్టుకొనేసేయాలండి. తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదండి అన్నాన్ని, అన్నం దాంట్లో ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత చింతపండు గుజ్జుని, తర్వాత మనము పొడిని ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ పోపును అనేది వే వేసుకోవాలండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి చింతపండు పులిహోర. అంత సిద్ధమైపోయిన తర్వాత నైవేద్యానికని కొంచెం తీసుకుంటున్నాను.
మీరు ఎలా చేసుకుంటున్నారో పూజలు అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడైతే పూజకు అనేది సిద్ధం చేసుకుంటున్నానండి. పూజ అయిన తర్వాత గుడికైతే వెళ్ళాలి. బనశంకరి అమ్మవారి గుడికైతే ఒక టూ కిలోమీటర్స్లో ఉంటుందండి. అందుకోసమని బనశంకరి గుడికైతే వచ్చేసాము. నిమ్మకాయల ద్వీపం పెట్టుకుంటానండి. ఆ రోజు శుక్రవారం కదా, రెండో రోజు, అందుకోసమని నిమ్మకాయల ద్వీపం అనేది వెలిగించడానికి బనశంకరి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇలా నిమ్మకాయల ద్వీపాన్ని అంతా సిద్ధం చేసుకుంటున్నాను. ఆ రోజైతే చాలా క్రౌడ్ ఉండిందండి. చాలా బాగా చేశారు. బయట కూడా ఇలా ఎల్ఈడి టీవీస్ అయితే పెట్టారు. చూడండి, అమ్మవారికి ఆ రోజు పుష్పాలంకరణ అయితే చేస్తున్నారు. చాలా బాగా చేశారండి. విద్యుత్ దీపాలతో చాలా బాగా అలంకరించారు. అమ్మవారికి గాజుల అలంకరణ అయితే చేశారండి. చూసేదానికి రెండు కళ్ళు చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.